సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీధర్పై వేటు పడింది. శ్రీధర్ను సస్పెండ్ చేస్తూ వైద్య ఆరోగ్య శాఖ ఉత్తర్వులు జారీ చేస్తుంది. ఫోన్ లైట్తో చికిత్స చేయడంపై సీరియస్ యాక్షన్ తీసుకున్నారు. సూపరింటెండెంట్ వ్యవహార శైలిపై అడిషనల్ కలెక్టర్ సీరియస్ అయ్యారు. కరెంటు పోయిన వెంటనే జనరేటర్ ఆన్ అయ్యే వ్యవస్థ ఎందుకు లేదని ప్రశ్నించారు. సూపరింటెండెంట్ శ్రీధర్ను సస్పెండ్ చేశారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రాము జనవుతున్నారు. రాము, అసలు ఏం జరిగింది? ఎందుకంత నిర్లక్ష్యంగా ఉన్నారు? ఒక హాస్పిటల్లో జనరేటర్ ఆన్ చేసే వ్యవస్థ కూడా అసలు ఎందుకు లేదు?
ఎందో సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీధర్ అయితే ఆరోగ్య శాఖ అయితే సస్పెండ్ ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఆసుపత్రిలో చికిత్స చేస్తున్న సమయంలో కరెంటు పోయిన నేపథ్యంలోనే వెంటనే సెల్ ఫోన్ టార్చ్ లైట్ తో ఈ యొక్క చికిత్స కొనసాగించారు. అయితే జహీరాబాద్ ఆసుపత్రికి అయితే జిల్లాకు బార్డర్ లో ఉన్నటువంటి పరిస్థితి, సంగారెడ్డి హెడ్ క్వార్టర్ కి అయితే 50 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇటు కర్ణాటక అటు తెలంగాణ రాష్ట్రంకు బార్డర్ లో ఉన్నటువంటి ఈ యొక్క జహీరాబాద్ ఆసుపత్రికి అయితే చుట్టుపక్కల గ్రామస్తులు అయితే కర్ణాటకకు చెందిన వారు కావచ్చు, ఈ యొక్క ఆసుపత్రికి అయితే నిమిత్తం వస్తుంటారు. అయితే చుట్టుప్రక్కల ఏరియా ఆసుపత్రిలోనే జహీరాబాద్ అయితే ఇది పెద్ద ఆసుపత్రిగా ఉంది. ఈ యొక్క ఆసుపత్రికి అయితే ఈ యొక్క ఆసుపత్రిలో అన్ని ఫెసిలిటీస్ అయితే ఈ యొక్క ప్రభుత్వం తరపు నుంచి ఉన్నప్పటికీ ఈ యొక్క జనరేటర్ కూడా ఈ నేపథ్యంలోనే జనరేటర్ కూడా ప్రొవైడ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ ఈ యొక్క కరెంటు పోయిన నేపథ్యంలో ఈ యొక్క చికిత్స, ఈ రోగికైతే చికిత్స టార్చ్ లైట్ తోని చేస్తున్న క్రమంలోనే అయితే నిన్నటి సమయంలో ఇక్కడ మంత్రులు, ఆ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కావచ్చు, అదే విధంగా దేవాదాయ శాఖ మంత్రి, ఇద్దరు మంత్రులు అయితే ఇక్కడ సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ లో రివ్యూ కొనసాగుతున్న నేపథ్యంలోనే ఈ యొక్క వార్త బయటకి రావడంతో ఈ యొక్క గమనించినటువంటి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అయితే సీరియస్ గా తీసుకున్నారు. ఈ సీరియస్ అయిన నేపథ్యంలోనే అడిషనల్ కలెక్టర్ హుటాహుటిన అయితే జహీరాబాద్ ఆసుపత్రికి చేరుకొని అక్కడ పరిశీలించిన పిదప అక్కడ జనరేటర్ కూడా ఉన్న నేపథ్యంలో అయినప్పటికీ సూపరింటెండెంట్ నిర్లక్ష్యం వల్లనే ఈ యొక్క జనరేటర్ ఆన్ చేయకుండా అదే సమయంలో టార్చ్ లైట్ తోని అయితే చికిత్స చేస్తున్న క్రమంలోనే అక్కడ ఉన్నటువంటి పరిస్థితి, రోగి పరిస్థితి ఏ విధంగా ఉన్నదనే దానిపైనే ఆరా తీశారు. అదే ఆరా తీసిన సమయంలో అయితే ఇది ఈ నిర్లక్ష్య వ్యవహారంపై అయితే అడిషనల్ కలెక్టర్ ఈ శ్రీధర్ పై ఆగ్రహం వ్యక్తం చేసినప్పటికీ మొత్తంలో చూసుకున్నట్లయితే ఆ వైద్య ఆరోగ్య శాఖ అయితే ఈ యొక్క సూపరింటెండెంట్ అయినటువంటి శ్రీధర్ పై సస్పెండ్ వేటు వేసి ఉత్తర్వులు అయితే సస్పెండ్ ఉత్తర్వులు జారీ చేసి సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి అయితే నెలకొంది. ఇదే విధంగా ఇక్కడ జహీరాబాద్ కావచ్చు, అటు సంగారెడ్డి కావచ్చు, మెదక్ కావచ్చు, సిద్దిపేట కావచ్చు, ఈ ఏరియా ఆసుపత్రిలో ఈ సూపరింటెండెంట్ నిర్లక్ష్య వ్యవహారంపై అయితే ఇక్కడ ప్రజలైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది జిల్లాలో. Chandu.
Right, thank you Ramu.